Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అంటే గోంగూర పులిహోర. చాలా బాగుంటుందండి అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది. గోంగూర చాలామంది ఇష్టపడని వాళ్ళు కూడా, అంటే పుల్ల పుల్లగా ఉంటుంది, కొంచెం ఆకులు ఆకుల్లో ఉంటుంది, తినాలా అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే మంచిగా తింటారండి. దానికోసం నేను 2 కట్టలు తీసుకున్నానండి గోంగూర. అండ్ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి అండ్ పల్లీలు, పచ్చిమిర్చి అండి. నేను 2 పచ్చిమిర్చి మాత్రం ఘాట్లు పెట్టకుండా ఉంచుకున్నాను, మిగతా వాటికి ఘాట్లు పెట్టేశాను. జీడిపప్పు, పసుపు, కొంచెం చింతపండు, జస్ట్ ప్యూరీ తీసుకుంటే సరిపోతుంది కొంచెం. సో నెక్స్ట్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి బాండ్లీ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. చూసారా, మంచిగా హీట్ అయింది. ఇప్పుడు గోంగూర యాడ్ చేసేసుకోవాలి. గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. చాలా స్మూత్గా అయిపోవాలి పేస్ట్ లాగా. చూడండి, ముందు అట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను 2 చేల్చలేదు కదా పచ్చిమిర్చి, అలా అవి వేసేసుకోవాలి. దీంతో పాటు ఉడికిస్తే బాగుంటుంది. చూసారా ఎలా అయిపోయిందో అసలు. ఇంకా బాగా ఉడకాలండి. మధ్య మధ్యలో మనం అలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో చింతపండు రసం వేసుకోవాలండి. అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, అలా తిప్పుకుంటూ ఉడికించాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, అది కూడా ఒకసారి మొత్తం కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఆయిల్ కొంచెం కొంచెం పైకి వచ్చే విధంగా మనం దీన్ని ఉడికించాలండి. బట్ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అలా వదిలేయకూడదు. కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా, అది కూడా మిక్స్ చేసేయాలి. అలా తిప్పుకుంటూ ఉండాలండి కంపల్సరీ. అలానే వదిలేస్తే మాడిపోద్ది. చూసారా మీరు, ఆయిల్ వస్తుంది, అబ్జర్వ్ చేసారా? అది ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. స్టవ్ ఆన్ చేసేసి చల్లార పెట్టేసుకుందామండి. కంపల్సరీ చల్లారాల్సిందే, చల్లారకపోతే రైస్లో వేసామంటే జిగురు జిగురుగా ఉంటుంది. అండ్ నేను 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను అండి. అది ఉడికించిన రైసు మంచిగా ఉడికిపోయి చల్లారిపోయింది కూడా. ఎందుకంటే మనం రైస్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు కంపల్సరీ రైస్ చల్లారాలి. ఇప్పుడు ఈ పేస్ట్ ఆ రైస్లో వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మీరు ఇప్పుడు పులుపు, సాల్ట్ కంపల్సరీ చెక్ చేసుకోండి. పులుపు సరిపోకపోతే ఇంకా కొంచెం పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనికి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకున్నామండి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా ముందు ఫ్రై అయ్యేవేంటి లేట్గా అవే పల్లీలు కదా, అవి యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకుని పల్లీలు కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. అది కూడా అంతే సేమ్ ఫ్రై అవ్వాలి కొంచెం. మరీ పోపు కూడా మాడిపోయినట్టయితే కనుక టేస్ట్ బాగోదండి. నెక్స్ట్ పోపు దినుసులు యాడ్ చేసేసుకోవాలి. వాటితో పాటు ఎండుమిర్చి కూడా, అవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. నెక్స్ట్ ఇందాక మనం చీల్చి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిట్పట్లాడితే కొంచెం జాగ్రత్తగా వేయండి. ఇవి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కరివేపాకు, నేను చాలా కరివేపాకు వేస్తానండి పోపులో కానీ దేంట్లో అయినా సరే. అదంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ మధ్యలో కొంచెం ఇందాక మనం గోంగూర పేస్ట్లో కొంచెం పసుపు వేసాం కదా, ఈ తాలింపులో కూడా కొంచెం పసుపు వేస్తే సరిపోతుంది లైట్గా. ఒకసారి ఆ పసుపు కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయాలి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. పోపు కూడా చల్లారిపోయిన తర్వాత నేను ఈ రైస్లో కలిపేస్తున్నాను చూడండి. చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. లంచ్ బాక్సెస్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పప్పులు తగులుతూ ఉంటాయి కదా. సో ఫైనల్లీ రెడీ అయిపోయిందండి గోంగూర పులిహోర. ఒక్కసారి ట్రై చేయండి. గోంగూర ఇష్టపడిన వాళ్ళు కూడా మంచిగా తింటారు, అస్తమానం నాకు అది పులిహోర కావాలి అంటారు. ఎస్, చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.